ఎస్.కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి జన్మదిన వేడుకలు పెందుర్తి లయోలా వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. జాకేర్ సర్పంచ్ బుద్ధ చిన్నమ్మలు, బుద్ధ అప్పలనాయుళ్లు అనాథల మధ్య కేక్ కట్ చేసి వృద్ధులకు పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు. వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు మధ్యాహ్న భోజనం, రాత్రికి భోజనం ఏర్పాటు చేశారు. లయోలా డైరెక్టర్ దొడ్డి ప్రకాష్, విజయనగరం జిల్లా వేపాడ మండలం జాకేర్ గ్రామానికి చెందిన బుద్ధ అప్పలనాయుడు, సూరిబాబు, వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారు.
మా శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ళ లలిత్ కుమార్ గారి జన్మదిన శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ, ఈరోజు నియోజకవర్గం మొత్తం పండుగ వాతావరణంలో ఉందండి. ఎవరు చిన్న కుల మత భేదం లేకుండా చిన్న పిల్లాడిల్లా కూడా ఆవిడ వెంటనే స్పందించి ఎవరికేం కావాలా నాయనా, నువ్వు ఎందుకు వచ్చావు, ఏ తమ్ముడు ఎందుకు వచ్చావు అని పిలిపే తప్ప రెండో రకంగా మాట్లాడే కాదండి. అంత చక్కగా మా నియోజకవర్గాన్ని చూసుకుంటున్నారు, పిల్లల్లాగా చూసుకుంటారు తప్ప రెండో విధంగా ఉండదండి. అందుకే ఆవిడ పుట్టినరోజు నిమిత్తం ఈవేళ ఇక్కడ కార్యక్రమం ఏంటంటే, ఈరోజు మధ్యాహ్నం రాత్రికి కూడా లలిత్ కుమార్ గారి పేరు మీద ఇక్కడ భోజనాలు లయోలా అయితే లయోలా అనాథాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు చేశామండి. నా పేరు బుద్ధ అప్పలనాయుడు, మా ఆవిడ బుద్ధ చిన్నమ్మలు, సర్పంచ్ ఆవిడేనండి. బుద్ధ జాకీర్ వ్యాపార మండలం జాకీర్ గ్రామ సర్పంచ్ అండి ఆవిడ. ఈ కార్యక్రమం మాకే కాదండి, లయోలా మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి ప్రకాష్ గారు కూడా చాలా అభినందించాలి. ఎటువంటి చేతులకు నమస్కారం చేయాలో అంతా.
ఎస్.కోట ఎమ్మెల్యే గారు అయినటువంటి లలిత కుమారి గారు పుట్టినరోజు సందర్భంగా మాకు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. చాలా సంతోషం. మీ అందరి సపోర్ట్తోనే మేము ఈ ఈ ఆశ్రమం జరప జరపడం అవుతుంది. మాకు తెలిసి రోడ్డు మీద ఎవరు అనాథగా చనిపోకూడదు. ఎంత పిచ్చివాడైనా, ఎంత జబ్బువాడైనా సరే, ఎక్కడైనా సరే మానవ రూపం మానవుడు ఎవరు కూడా రోడ్డు మీద అనాథగా చనిపోకూడదు. అలాంటి వాళ్ళు ఎవరున్నా సరే నాకు ఇచ్చివచ్చు, నేను తీసుకుంటాను, నేను చూసుకుంటాను. నమస్కారం. Thank you very much.